చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. రాత్రి పగలు ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి తన ఇల్లు కూడా వదిలిపెట్టి కలెక్టర్ ఆఫీసులో పడుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిమిష నిమిషానికి కూడా వచ్చే విపత్తును దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్లను గైడ్ చేస్తా ఉన్నారు. వాళ్లకు తగినంత నీళ్లు ఇవ్వడం కానీ తాగడానికి, అలాగే కనీసపు ఆహారం ఇవ్వడానికి కానీ, కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి కానీ, వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కానీ, బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గండిని పూడ్చడంలో కానీ వారం రోజులుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మేము మధ్యతరగతి వాళ్ళము, రోజు పనిచేసి బతుకుతాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది. ఇళ్లల్లో మోకాళ్ళ లోతు పైన బురద చేరిపోయింది. ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా 5,000 ఇళ్లకి బురద క్లీన్ చేసి మన ఫైర్ ఇంజిన్ల ద్వారా బురద క్లీన్ చేసి ఇస్తా ఉంటే కూడా దాని లోపలికి పోలేని పరిస్థితి. ఏం చేయాలో పాలు పోని విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి 5 లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆదోని ఎమ్మెల్యేగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను.
మొత్తం ఆడుకోవాలని చెప్పేసి ఈరోజు మన పార్థసారథి ఎమ్మెల్యే గారు ఈరోజు విరాళాలు పెట్టేదానికి వచ్చినాడు. అందులో మేము సహాయంగా ఈరోజు
మీ వంతుగా ఏమి ఇస్తున్నారు?
మా వంతుగా ఈరోజు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
మీ పేరు?
నా మల్లిక, బీజేపీ నాయకుడు.
హలో వీరేశ్వర, ముందుకు రా. ఎమ్మెల్యే గారు తన ఒక నెల జీతాన్ని వరద బాధితుల కోసం కేటాయించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు విఠల రమేష్ గారు కూడా 50 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా
సార్, వెనక్కి రండి సార్, ప్లీజ్. వాళ్ళు తీసుకుని ఉండండి అబ్బా. ఒక్క
మనమే అడ్డం ఉంటే డబ్బులు ఎట్లా వేస్తారబ్బా?
షాప్లోకి.